నమస్తే, నేను మీ Soujanya. Welcome to Souji crochet. Crochet అని ఊళ్ళు చూపించకుండా ఏందా ఇల్లులో ఇవన్నీ చూస్తుంది అనుకుంటున్నారా? టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మా ఇల్లు చూద్దామని అనుకుంటున్నాను. ఇది అపార్ట్మెంట్, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. మానస రెసిడెన్సీ అని బెంగళూరులో మాన్యత దగ్గర వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది బాగా దగ్గరగా ఉంటుంది, అన్నీ దొరుకుతాయి, నీట్గా సెంటర్లో ఉంటుంది ఇల్లు. కాకపోతే ఇల్లు కొద్దిగా వెంటిలేషన్ తక్కువ, ఎందుకంటే సెంటర్లో ఉంటుంది ఇల్లు, ఇటు అపార్ట్మెంట్ ఇటు అపార్ట్మెంట్ ఉంటుంది, అందుకని చెప్పి కొద్దిగా వెంటిలేషన్ తక్కువ ఉంటుంది. కానీ ఇల్లు బాగుంటుంది, అన్నీ కింద అవైలబుల్. ఇది మెయిన్ డోరు, హాల్. మొత్తం ఇల్లు వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీటు, బాగా స్పేషియస్గా ఉంటుంది. ఇది ఎల్ మోడల్ సోఫా, పాల ప్యాకెట్ కోసం బ్యాగ్ అది. పొద్దున అంకుల్ వెళ్ళేటప్పుడు వేసిన డోర్ మళ్ళీ అంకుల్ వచ్చాక తీయటమే. ఇది హాలు. అది ఎల్ మోడల్ సోఫా ఉండేది, దాన్ని అటు ఇటు చేసి అక్కడ ఒక పీస్ ఇక్కడ ఒక పీస్ వేసాము.
ఇది మా హాలు. ఇది ఎల్ మోడల్ సోఫా, కానీ నేను దాన్ని డివైడ్ చేసి ఇలా చేశాను. అది దేవుడి రూము.
ఎవ్వరు ఉండరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే పొద్దునుంచి సాయంకాలం దాకా ఇలా ఇల్లు గోడలు చూసుకుంటూ గమ్మున కూర్చొని ఇంట్లో ఏదో ఒకటి అల్లుకొని ఆ టయానికి లేచి ఏదో ఒకటి వండుకొని తినేసేసి గమ్మున కూర్చోవాలి.
ఇది రీసెంట్గా చిన్నది, ఇంకా ఫినిష్ అవ్వలేదు కబోర్డు, అదే ఫ్లవర్స్ పెట్టుకోవటానికి. ఇది సోలార్ రోజ్ ఫ్లవర్స్, నేను చేసే టెన్ ఇయర్స్ అవుతుంది.
ఇది నేను నా హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసింది, ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఇది టెన్ ఏంటి ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఇది సోలార్ వుడ్ అని అప్పట్లో తెగ చేసేవాళ్ళు అబ్బాయి.
ఇక్కడ key holder.
ఇది Rose flowers చేసి ఫ్రేమ్ కట్టించాను హైదరాబాద్లోనే. ఇప్పుడు దాకా చెక్కు చెదరలా అలాగే ఉంది.
Three bedroom flat, fifteen hundred square feet, dining table. ఇది ఇంకా వుడ్ వర్క్ చేయించాల్సి ఉంది, ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు.
ఇది ఇంకా వుడ్ వర్క్ చేయించాలి కొద్దిగా పెండింగ్, అందుకని అక్కడ పెట్టి పెట్టాం.
ఇది మాస్టర్ బెడ్రూము.
ఇది మాస్టర్ బెడ్రూము, అలాగే ఉంటుంది, భయపడకండి, అది రాత్రి కాదు పగలే.
ఇది మా మాస్టర్ బెడ్రూము. మా అమ్మాయికి అమెరికాకి పంపించడానికి బ్యాగ్ రెడీ చేస్తున్నాము.
మాస్టర్ బెడ్రూమ్లో ఏందా ఒకటే, అది మా అమ్మాయికి పంపించాల్సిన బ్యాగు అమెరికాకి, అందుకని ప్యాక్ చే పంపించాలి, అందుకని అట్లా పెట్టాను.
ఇది కబోర్డు,
ఈ గది చాలా కూల్గా ఉంటుంది అసలు.
ఇది అటాచ్ బాత్రూమ్.
ఆ కూలు, ఇది బాత్రూమ్, ఆ కూల్గా ఉంటుంది అస్సలు చలికి తట్టుకోలేం.
బయట సన్లైట్ బాగానే ఉంటుంది, కానీ త్రీ బెడ్రూమ్ అంటే ఏదో ఒక బెడ్రూమ్ వెంటిలేషన్ ఉండదు.
నాకు అసలే సైనస్ ఆస్మా అన్నీ ఉన్నాయి, ఆ దీనికి అది తట్టుకోలేమని ఆ రూమ్లో పడుకోను. ఇటు పక్క ఇంకో బెడ్రూమ్ ఉంటుంది, ఆ బెడ్రూమ్లో పడుకో.
బెంగళూరులో వెంటిలేషన్ అంటే ఇంకా తక్కువ.
ఇది కిచెను, కిచెన్ ఎంట్రన్స్,
ఇది మా కిచెన్కి ఎంట్రన్స్. ఇది మా కిచెను.
కబ్బోర్డ్లు, కిచెన్ ఇవి. ఇంకా కొద్దిగా వర్క్ ఉంది చేయించాల్సింది. అది యూటిలిటీ ఏరియా.
ఇది యూటిలిటీ ఏరియా.
వాషింగ్ మిషన్ అవన్నీ అక్కడే పెట్టేస్తా. ఏముండదబ్బా, ఇల్లు ఖాళీగా ఉంటుంది. ఖాళీగా కూర్చొని ఏం చేయాలా అని ఆలోచిస్తూ కూర్చోవాలి.
ప్లేసు ఇల్లు అంతా బాగానే ఉంటుంది. ఇది కామన్ హాల్ టాయిలెట్.
ఇది హాలు, కామన్ టాయిలెట్.
ఇది
ఇది
బయట చూసారా వెంటిలేషన్ ఎంత ఉందో, కానీ లోపల వెంటిలేషన్ ఉండదు.
ఇది ఇంకో బెడ్రూమ్.
ఇది రెండో బెడ్రూము. ఆ బెడ్రూమ్లో సింగిల్ కాట్ ఉంది అని చూస్తున్నారా, ఆలోచిస్తున్నారా? అది అక్కడ బాగా విపరీతంగా చలి ఉంటుంది ఈ డిసెంబరు జనవరిలో.
బెంగళూరులో నవంబరు డిసెంబర్ బాగా చలి అదిరిపోతుంది.
అసలు పడుకోలేం ఈ ఏజ్లో.
అందుకని నేను ఎలక్ట్రికల్ బెడ్షీట్ ఎక్కువ యూజ్ చేస్తుంటా.
మీ బెడ్రూము కాస్త ఎండ వస్తుంటుంది, బాగుంటుంది అంతా.
ఇది బాల్కనీ.
ఇది కారిడారు. బయట సన్లైట్ బాగానే ఉంటుంది. కాకపోతే మేము బెడ్కి కూడా కింద ఇది హీట్ బెడ్షీట్ ఎలక్ట్రికల్ది, అది వేసుకొని యూజ్ చేస్తాం.
మా బెడ్కి చెప్పాను కదా, అది ఎలక్ట్రికల్ బెడ్షీట్. అది లేనిదే నిద్రపోలేను ఈ త్రీ మంత్స్ జనవరి దాకా.
నేను చలికి అస్సలు ఉండలేను.
పొంగల్ అయ్యాక కొద్దిగా బయట వేడిగానే ఉంటుంది, కానీ ఇది మాత్రం ఫ్రిడ్జ్ డబ్బాలాగే ఉంటుంది. ఫుల్ చిల్డ్గా ఉంటుంది ప్రతి రూమ్, ఎంత సమ్మర్లో అయినా సరే. ఇది నా అలెక్సా కార్వాను, ఏది కావాలంటే అది పాటలు.
ఇది నా అలెక్సా కార్వాను. నేను చెప్పాను కదా పిల్లలిద్దరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారని.
ఇది నాది ఇంకో బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్ నేనే ఆక్యుపై చేసి ఉంటా దాదాపు.
ఇల్లంతా నా లగేజే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఊలులు, కుట్టే గుడ్డలు, ఈ బ్యాగ్ నిండా కూడా ఊలే
ఎక్కడ చూడు మన చెత్తే ఉంటుంది. అవి ఊలులు, ఈ కుట్టాల్సిన గుడ్డలు, ఈ కవర్ నిండా ఊళ్ళు, ఎక్కడ చూడు ఊలు ఊలు ఊలు, క్లాతులు, మిషన్లు, ఇదే ఇంటి నిండా.
అంతా. త్రీ బెడ్రూమ్ అంతా మందే. హ్యాపీగా ఎక్కడ పడితే అక్కడ ఊళ్ళు, ఎక్కడ కావాలంటే అక్కడ బోర్ లేకుండా కూర్చోవటం.
అదొక మిషన్ ఆ మూల ఉన్నది. ఇదొక బాల్కనీ.
అక్కడ స్టిచ్చింగ్ ఐటమ్స్, ఇవి స్టిచ్ చేయాల్సినవి ఈ మిషన్లు.
ఏ మిషన్ గుడ్లు మిషన్లు.
ఇంకో balcony.
City life city life అంటారు. సిటీ లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది. ఒక సాటర్డే సండే బయటికి పోతే ఓకే, లేదంటే అదొక బందీఖానా, రిచ్ బందీఖానా అది. ఇది సోలార్ వుడ్తో చేసింది.
ఇది కూడా చేసి ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఇది కూడా పీకాక్. ఇది కూడా చేసి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇది హైదరాబాద్లో ఉన్నప్పుడు చేశాను. ఇది వచ్చి ఎంబోజింగ్ పెయింట్.
ఇది ఎంబోజింగ్ పెయింట్, ఇది చేసి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. ఆ పైది నిబ్బు పెయింటింగ్, అది కూడా చేసి ఒక ట్వంటీ ఇయర్స్ టెన్ ఇయర్స్ అవుతుంది.
ఇది వచ్చి నిబ్బు పెయింటింగ్. ఇవన్నీ మా గోడలకు తగిలించుంటాను. అంటే మనం చేసాం కదా చూపించాలని రాగానే అందరూ అడుగుతుంటారు, సౌజన్య ఎవరు చేశారు ఇది, మీ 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 అని చెప్తా ఉంటా.
ఇది ఎంబోజింగ్ పెయింట్, అది నార్మల్ పెయింటింగ్. ఇవన్నీ నేను చేసిన, ఏం చేయించి పెట్టాను.
ఇద్దరు వాళ్ళ పాటికి వాళ్ళు జాబ్ చేసుకొని బడివంతుల్లో పాటలాగనమాట. రెక్కలు వచ్చి పిల్లలు వెళ్ళి తిరిగి ఏం చేస్తామబ్బా, ఏం చెయ్యం, ఖాళీగా కూర్చొని.
నీవు నేను మిగిలితే అన్నట్టుగా చూడండి, త్రీ బెడ్రూమ్ ఫ్లాట్లో నేను ఒక్కదాన్నే ఇలా తిరుగుతూ ఉంటాను.
ఎందుకు ఈ వీడియోలు తీస్తున్నానంటే పిచ్చి అనమాట.
ఏ రూమ్లో కావాలంటే ఆ రూమ్లో కూర్చొని ఎప్పుడు కావాలంటే అప్పుడు
ఎవరు ఉండరు కదా, ఎవరితో ఒకరితో మాట్లాడాలని ఇలా.
ఇలా మాట్లాడుకుంటా కూర్చుంటా ఉంటా.
పాటు ఎప్పుడు కావాలంటే అప్పుడు.
బాగుంది కదా ఇది ఇల్లు. ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీటు బాగుంటుంది, అంతా మంచి సెంటరు. ఇది వెంటిలేషన్ లేకపోయినా నేను ఎందుకు ఈ ఇంట్లో ఉంటున్నానంటే బాగా సెంటరు, మాన్యత గేటు బ్యాక్ సైడ్ వస్తుంది హౌస్. మాల్ ఆఫ్ ఏషియా అని ఉంది కదా, దానికి దగ్గరలో ఉంటాము. దిగంగానే అన్నీ అవైలబుల్ ఇక్కడ, అది ప్లస్ అనమాట. అందుకని చెప్పి ఇల్లు లోపల ఎట్లా ఉన్నా సరే సెంటర్లో ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇల్లు చాలా బాగుంటుంది, అన్ని దగ్గర అన్నీ అవైలబుల్లే. కానీ ఇదే ఇల్లు లైట్లు ఆపేసి చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి. టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? మార్నింగ్ లెవెన్, కానీ లైట్లు ఆపేస్తే మిడ్ నైట్ టూ అయిపోతుంది. వచ్చేసింది. లైట్లు ఆపేస్తే ఇలా అయిపోతుంది చీకటిగా. బ్యాక్ కెమెరా పెడతా. కానీ దీనిలో కూడా ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది. ఏంటంటే బెడ్రూమ్లోకి వెళ్ళంగానే టక్కన నిద్ర వచ్చేస్తుంది. చూసారా ఎంత చీకటిగా ఉందో, అదేం కిటికీ. కానీ బయట చూసారా ఎంత లైట్ ఉందో. ఇది డే టైం కూడా మిడ్ నైట్ లుక్ ఇస్తుంది, చక్కగా నిద్రపోవచ్చు. మనకి ఎనీ టైం నిద్ర కావాలంటే పోవచ్చు. మిగతా రెండు బెడ్రూమ్లో ఆ ప్రాబ్లం ఉండదు, కొద్దిగా వెంటిలేషన్ ఉంటుంది. ఆ ఒక్క బెడ్రూమ్కే అట్లా. బెంగళూరులో దాదాపు అన్ని ఇళ్ళల్లో ఏదో ఒక బెడ్రూమ్లో లైట్ ఉండదు, అది కంపల్సరీ. ఎందుకంటే ఏదో ఒకటి పక్కన ఇల్లు, మాది అది కాకపోయినా మంచి సెంటర్లో ఉంటుంది ఇల్లు. ఆటో అపార్ట్మెంట్కి ఎన్ని ఒక ఫ్లోర్కి వచ్చి టెన్ లెవెన్ ఉంటాయి ఫ్లాట్లు. మొత్తం టోటల్ ఫోర్ ఫ్లోర్స్, బాగా ఫార్టీ సెవెన్ ఏమో ఉంటాయి అబ్బా హౌస్లు. కరెక్ట్గా అయితే నాకు లెక్క తెలీదు. నేనేం బయటికి వెళ్ళను, ఇంట్లోనే సరిపోతుంటుంది. ఆ ఊలు అల్లుకోవటము, లేకపోతే మిషన్ కుట్టుకోవటము, ఇట్లాగా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. అంతకుముందు బొటిక్ రన్ చేసేదాన్ని, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. ఈ ఇంట్లో కాదు, అది వేరే ఇల్లు. ఈ ఇంట్లోకి వచ్చాక అన్నీ స్టాప్ చేసేసాను, ఎందుకులే అని. అది ఈ ఈ వీడియో ఇంత ఈ రోజుకి. Okay, bye, happy. అందరూ పెద్ద వయసు వచ్చింది పెద్ద వయసు వచ్చింది అని అనుకుంటారు. పెద్ద వయసు వచ్చినా ఏమొచ్చినా మనకి ఏం తేడా ఉండదు. ఏం తేడా ఉంటుంది అంటే ఇంత పెద్ద ఇల్లు ఉంటుంది, దానిలో ఒక్కళ్ళమే కూర్చొని ఉంటాం నిశ్శబ్దంగా. చూసారా ఎంత నిశ్శబ్దంగా ఉందో, ఎలోన్ లోన్లీ. ఇది ఒక్కటే పెద్ద వయసు వస్తే తేడా.
Okay, bye.